నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని. మే 1వ తారీఖు గురువు వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అయ్యో తప్పకుండా. గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు. ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి, మేషం, కర్కాటకం, లేకపోతే తుల, లేకపోతే మకరం, ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ. కర్కాటక సంక్రమణం దక్షిణాయనం, మకర సంక్రమణం ఉత్తరాయణం. అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం, మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం, చాలా ప్రాశస్త్యమైనటువంటి రోజులు. అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు. మరలా అటువంటి ప్రాశస్త్యం కలిగిందే గురుడి యొక్క మార్పు. ఈయన ఇప్పుడు మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండవ పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. గురుడి మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది.
ఎలా దానికి అనుసంధానం అయ్యింది
అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడెప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు.
ఓహో ఓహో.
ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేరీ నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ, ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది. అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్త్యం ఉంటుంది. అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు. ఇప్పుడు గురుడు ఉన్నారు, యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు.
ఎన్నున్నాయో
ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు. గురుడు జాతకంలో బాగా లేకపోతే, నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని. సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా, గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా ఆలస్యం అవుతుంది. నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది. ఎప్పుడు 1వ తారీఖు నాడు మధ్యాహ్నం 1 గంట సరిగ్గా 1 గంటకి ఆయన వృషభ రాశిలోకి అనగా కృత్తిక రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు. ఆ స్నానం చేయడం అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని, ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో 12 రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ 12 రోజుల పాటు ఆ నదికి ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది.
అందులోనూ అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు. అనగా ఏదైనా ఒక నదికి కానీ, పుణ్యనదికి కానీ, పుష్కరానికి కానీ వెళ్ళినప్పుడు సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది. అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణం అవ్వదు, ఉండదు.
ప్రయోజనం ఉండదు. ఎలా సంకల్పం చెప్పుకోవాలి?
ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి మమ మయ ఆలోచిత అనాలోచిత సమస్త దుష్కర్మ దోష నివారణార్థమను, లేకపోతే జనరల్గా మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పపూర్వకంగా చెప్పాలి. అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం, మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే అంటాం. అలాగే ఆ సంకల్పం చెప్పుకోవాలి.
ఎక్కడ ఉన్న వాళ్ళైతే
అలా ఏదైనా ఒక బ్రాహ్మడు అక్కడ లోకల్గా ఉండేటువంటి వారిని వాళ్ళు ఇది అది అఘమర్షణము అన్నారు.
ఉంటే చక్కగా జరుగుతుంది, శాస్త్రోక్తంగా జరుగుతుంది.
అంటే పాపాలని పోగొట్టేటువంటి స్నానము
అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
ఉంటుంది. ఏదైనా మంత్రపూర్వకంగా చేయొచ్చు. గంగే యమునే కృష్ణ గోదావరి సరస్వతి మనం చెప్తాం. లేదా అక్కడికి వెళ్ళిన శక్తివంతులు ఎవరైతే ఉంటారో వారు చాలా మంది ఇప్పుడు సహాయం చేసే ప్రవృత్తి ఉన్నవారు కదా ఉన్నారు, వాళ్ళు ఆ నీళ్లు పోసుకోవచ్చు, సంకల్పం చెప్పుకోవచ్చు.
ఉన్నారు ఆ నీళ్లు.
ఏదేమైనా ఆ నీళ్ళకి 12 రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు.
రైట్, అద్భుతం. ఇది పుష్కరానికి సంబంధించినటువంటి అంశం. అయితే మరి గురువు మారుతున్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు సంవత్సరం కాలం పాటు? మరి ఏమైనా వక్ర గతి ఏమైనా ఉందా ఆయనకి ఇత్యాది విషయాలు. అలాగే ద్వాదశ రాశులకు కూడా మరి ఆయన మార్పు వల్ల వచ్చేటటువంటి లాభాలు కావచ్చు, నష్టాలు కావచ్చు. లాభాలు అయితే హ్యాపీయే, కానీ నష్టాలు అయితేనే కదా మరి ఏం చేసుకోవాలంటే ఆయన అనుగ్రహం కావాలి అని పరితపించే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఒక్కసారి వాటి గురించి ఇప్పుడు వివరంగా మాట్లాడు.
ఉంటారు. సో బ్రీఫ్
తులారాశి వారికి అష్టమంలోకి వస్తున్నారు గురువు గారు, ఎలా ఇవ్వబోతున్నారు రిజల్ట్స్ మరి?
అష్టమం అటు జాతకంలోనూ ఏ గ్రహమైనా సరే అష్టమ స్థానం అనేటువంటిది పనికిరాదు. అందులోనూ చంద్రలగ్నాతో అష్టమంలోకి రావడం జాతకరీత్యా దీన్ని శకట యోగము అంటారు. చంద్రలగ్నాతో 6, 8 స్థానాల్లో గురుడు ఉండకూడదు. ఉంటే శకట యోగము అంటే అది ఒక అవయోగం అంటారు. మన ఎంత ఫాస్ట్గా గ్రోత్ ఉంటుందో అంత ఫాస్ట్గా అది వెనక్కి తీసుకుపోతుంది. సో అందువల్ల అష్టమ స్థానం సాధారణంగానే పేరులోనే ఉంటుంది. అష్టమ గురుడు, అర్ధాష్టమ గురుడు, అష్టమ శని, అర్ధాష్టమ శని. సో పనికిరాదు అంతే.
కష్టపెడతారా?
ఏ విధంగా చోరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం అన్నాడు. అంటే గాత్రం గాంభీర్యాన్ని నాశనం చేస్తారు. అనగా ఎక్కడా మనం స్ట్రాంగ్గా నిలబడి మాట్లాడలేం, మనం చెప్పేది ఎవరు నమ్మరు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం చెప్పేది ఎవరు బిలీవ్ చేయరు. ఇంకో విషయం ఏంటి, మనం మంచి చేసినా మన దగ్గర సబ్జెక్ట్ ఉన్నా ఏదేమైనా సరే మనం ఒక స్ట్రాంగ్గా మాట్లాడలేకపోతాం, ఒక భయానికి కారణమవుతారు గురుడు. అలాగే చోర అగ్ని నృప భీతిశ్చ, దొంగల వల్ల భయం ఏర్పడుతూ ఉంటుంది, అగ్ని వల్ల భయం ఏర్పడుతూ ఉంటుంది. రాజు అనగా వాళ్ళు ఉన్నతాధికారులు అవ్వచ్చు, లేదా ఏదైనా పై అధికారులు ప్రభుత్వాధికారులు ఎవరి వల్లనైనా సరే భీతి అంటే భయం కలుగుతుంది అన్నారు. సో అష్టమంలో గురుడు సంచారం చేస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటివి వీటి వల్లే. ఏంటంటే విద్యుత్తుకి సంబంధించినటువంటి వాటి జోలికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పదునైనటువంటి వస్తువుల జోలికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా ముఖ్యమైన ఇంపార్టెంట్ వస్తువులు ఉంటాయి. మరీ ముఖ్యంగా గురుడు ఏ ఏ కారకత్వాలను వహిస్తారో అష్టమంలోకి వెళ్ళినప్పుడు అవి పోతూ ఉంటాయి. బంగారాన్ని కానీ వాహనాలు కానీ, కొంతమంది సైకిళ్ళు, బళ్ళు ఇవన్నీ పోతూ ఉంటాయి, దొంగిలిస్తూ ఉంటారు. సో ఇటువంటివి ఎవరైనా దొంగిలించడానికి అవకాశం ఉంటుంది. అలాగే నిష్ఠురం సాహసం క్రోధమష్టమస్తే భవేద్ గురువు అన్నారు. నిష్ఠూరంగా అయిపోతారు, అంటే డీలా పడిపోతూ ఉంటారు, ఆత్మస్థైర్యం కోల్పోతూ ఉంటారు. అంటే ఇవన్నీ నెగిటివ్ ఎఫెక్ట్సే, కానీ మనం వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అన్నది తులారాశి వాళ్ళు ఆలోచించుకోవాలి.
ఇంకే గ్రహం లేదా అండి కొంచెం బలం?
రాహు బలంగా ఉంది, అదొక్కటి వీళ్ళ అదృష్టం. రాహు దాదాపుగా గురుడు నెగిటివ్ గా ఉండేంత కాలము రాహు బాగుంటారు.
అందరికీ కూడా ఏ రకం
అందరికి తులారాశి వాళ్ళకి ప్రత్యేకించి షష్ఠ స్థానంలో రాహు ఉన్నారు.
మరి సిక్స్త్ ప్లేస్ మరి పర్వాలేదా?
చాలా గొప్పది, చాలా గొప్పది. మరీ ముఖ్యంగా గౌర్భూమి శత్రునాలాభం షష్ఠ స్థానగతే రాహు అన్నారు. అనగా ఎవరైతే మనకి చెడు చేయాలి అన్న సంకల్పం చేస్తారో వారికి చెడు చేయగలిగేలా చేస్తారు రాహు.
<laughs>
సో తులారాశి వాళ్ళకి ఇది బెనిఫిట్.
బెనిఫిట్.
అయితే ఈ సప్తమ స్థానానికి శుభ పాప రెండు అర్గళాలు కూడా ఉన్నాయి. రాహు 6వ స్థానంలోను గురుడు 8వ స్థానంలోనూ ఉన్నారు. ఇది 7కి పక్క పక్కనే, దీన్ని అర్గళము అంటారు.
అవునవును, మధ్యలో
సో దీనివల్ల ఏమవుతుంది, మిశ్రమమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. ఉదాహరణకి ఎవడైనా మన బండి దొంగతనం చేశాడు అనుకోండి, రాహు వల్ల ఏమవుతుంది, వెంటనే పట్టుకుంటారు. అలాగే అనారోగ్యం వచ్చింది, త్వరగా రికవరీ చేస్తాడు రాహు. ఇలా గురుడు ఏదైనా వ్యతిరేకమైన ఫలితాన్ని ఇస్తూ ఉన్నా రాహు బాగు చేస్తాడు, అది అదృష్టం.
కాంపెన్సేట్ చేసేస్తున్నారు. ఓకే,
ఇది తులారాశి వాళ్ళకి మాత్రమే వచ్చింది. ఈ అష్టమ గురుడు దోషాన్ని రాహు తీసేస్తున్నారు కాబట్టి భయపడాల్సిన పని లేదు. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే గురుడు ఇచ్చిన ఫలితం తర్వాతే రాహు బాగు చేస్తున్నాడు కానీ ఇవ్వకుండా ఆపడు
ఇవ్వకుండా ఆపట్లేదు కదా, మనం అనుభవిస్తున్నాం కదా.
అది. అందువల్ల అష్టమ గురుడు ఇచ్చేటువంటి ఫలితాల దగ్గర నుండి మీరు చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రత్యేకించి ఈ గురువుకి సంబంధించిన ఆరాధన చేయడం, గురువారాలు నిష్టగా ఉండడం, మౌనవ్రతం చేయడం అనేటువంటిది తులారాశి వాళ్ళకి చాలా ముఖ్యం.
గురువారం నాడా?
గురువారం నాడు సాధ్యమైతే పగలంతా 16 గంటల పాటు, లేని పక్షంలో 16 నిమిషాలైనా చేయమన్నాడు.
ఓ ఓకే, ప్రత్యామ్నాయం ఒకటి ఉంది, 15 minutes.
ఖచ్చితంగా ఉంది, చెయ్యాలి.
Yeah,
సాధ్యమైనంత వరకు మాట్లాడకుండా ఉండడం. మౌనం వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. ఆయనే మౌనంగా ఉంటూ ఉపదేశం చేశాడు. అలాగే మౌనంగా ఉంటూ మనం ఏదైనా సరే చేసుకోవచ్చు. గురువారం నాడు నియమనిష్టలతోటి ఉండి ఒంటిపూట భోజనం చేసి శనగలు దానం చేసి మౌనవ్రత దీక్షను పాటిస్తూ గురువు ఆరాధన కనుక చేయగలిగితే ఈ అష్టమ గురుని యొక్క దోషం కూడా తగ్గుతుంది.
అలా తగ్గాలి, పీస్ఫుల్ గా ఇయర్ వీళ్ళకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.